పార్టీ అధ్యక్షులు గౌరవుడు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాలను సాధనే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యక్రమాలు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతలను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా సర్వశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అదేవిధంగా ఈ బాధ్యత నాకు అప్పగించిన డోన్ నియోజకవర్గ మాజీ మంత్రివర్యులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి, జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారికి, నంద్యాల జిల్లా నియోజకవర్గ ఏ, మాజీ ఎమ్మెల్యే గారి అందరికీ సహాయ సహకారాలతో నంద్యాల జిల్లా పార్టీకి కష్టపడి పనిచేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.